అంటే సమస్య ఏమొచ్చిందంటే కమ్యూనిస్ట్ ఐడియాలజికల్ లీడర్స్ ఆధ్వర్యంలో నడిచినప్పుడు వాళ్ళు కొన్ని గేమ్స్ వేస్తారు.
హ్మ్.
ఇంకోటి వాళ్ళది మిగతా అన్ని యూనియన్లను కలుపుకుని ఒక స్ట్రాంగ్ ఎఫర్ట్ పెడతారు. ఇప్పుడు వాళ్ళకి కూడా పోయింది అనుకోండి,
హ్మ్. అదే. అదే. హ్మ్. వాళ్ళ ఎజెండాలు కూడా పెద్ద కనబడట్లేదు ఇలాంటి చోట్ల ఇలాంటివి.
అది లేదు, దీన్ని అసలు పట్టించుకోవట్లా.
అసలు పట్టించుకోవట్లేదా?
అంటే వీళ్ళు యూనియన్ అలా కమ్యూనిస్టులతో లింక్ లేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేయాలి, వైసీపీకేమో ఈ కార్మిక యూనియన్ అనేటటువంటిది పెట్టారు కానీ నడుపుతున్నారు కానీ దూకుడుగా వెళ్ళే విధంగా లేరు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా కమ్యూనిస్ట్ పార్టీ నుంచి వచ్చినట్లు గౌతమ్ రెడ్డి దాన్ని లీడ్ చేస్తున్నాడు.
హ్మ్.
కానీ ఆ తరహా పోరాట పందాకి వీళ్ళకి మౌల్డ్ చేయడం వర్కౌట్ కావట్లేదు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు కూడా వాళ్ళతో టైఅప్ అయ్యలేరు.
హ్మ్.
అయితే కనుక దెబ్బతింటామన్న భయంతో వైసీపీ యూనియన్లో లేరు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇండివిజువల్గా రెండు జేఏసీలు పెట్టుకున్నారు.
హ్మ్.
ఇద్దరికి కూడా ఒక వీళ్ళిద్దరి మధ్యన ఒక వైరుధ్యం వచ్చింది.
హ్మ్.
వీళ్ళందరూ కూర్చుని మాట్లాడుకునే పరిస్థితిలో లేరు, ఈగోస్తో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఒక బ్యాచ్ ఏమంటుంది, ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇద్దాం మనం, సర్వేల వరకు వద్దంట.
హ్మ్.
సర్వేలు వద్దన్నది రెండు జేఏసీలు అనుకుంటున్నాయి.
హ్మ్.
ఒకళ్ళు ఇంటికి వెళ్ళి ఇద్దామంటారు, ఇంకోళ్ళు ఇంటికి వెళ్తే అది వెళ్ళినప్పుడు ఇది ఎందుకు వెళ్ళమంటారు కాబట్టి వద్దంటారు.
హ్మ్.
ఆ పాయింట్ చుట్టూతా నడుస్తుంది.
హ్మ్.
రెండవది వీళ్ళందరూ కోరుకున్నది ఏంటి, ఏది ఉద్యోగాలు ఇచ్చింది జగన్నే ఓడించింది ఎందుకు వీళ్ళు ఎగనిస్ట్గా ఓట్లేసింది, వీళ్ళని తీసుకెళ్ళి ఏ ప్రభుత్వ శాఖల్లో కలుపుకోవడానికి.
హ్మ్. హ్మ్.
ఆ ప్రభుత్వ శాఖల్లో ఉన్న ఉద్యోగుల యూనియన్లు వీళ్ళని కలుపుకోవడానికి ఒప్పుకోవట్లా.
హ్మ్.
నిజంగా చెప్ప.